Hello everyone, welcome back to Andhra home cooking channel. Karnataka వెళ్ళినప్పుడు నేను చాలా టెంపుల్ అయితే విజిట్ చేశాను. ఆల్రెడీ నేను కొన్ని టెంపుల్స్ని అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. మరి ఇక్కడ నేను ఏ టెంపుల్లో ఉన్నాను ఏంటి వివరాలు చెప్పే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చూపిస్తున్న వీడియో వచ్చేసేసి Halebidu లో హొయలేశ్వరం ఆలయం అండి. ఇదైతే చాలా అంటే చాలా ఫేమస్ ఆలయం. బెంగళూరు వెళ్ళినప్పుడు బేలూరు టెంపుల్ విజిట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ హొయలేశ్వరం ఆలయాన్ని కూడా ఖచ్చితంగా ఈ టెంపుల్ని ఖచ్చితంగా చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ టెంపుల్లో మనం ఎక్కడ ఏ టెంపుల్లో లేనివి ఇక్కడ మనమైతే చాలా చూస్తాము, తెలుసుకుంటాము. బేలూరు నుండి 18 కిలోమీటర్లు ఉంటుందండి ఈ టెంపుల్. బెంగళూరు చెన్నకేశ్వర స్వామిని దర్శించుకున్న వాళ్ళు ఎవరైనా సరే halebidu వచ్చి ఇక్కడ టెంపుల్ని కూడా ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఇది చాలా నియర్ కాబట్టి ఎవరైనా ఈ టెంపుల్కి రావడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న మెయిన్ టెంపుల్లో ఈ రెండు టెంపుల్ చాలా మెయిన్ అనే చెప్పచ్చు. halebidu ఆలయం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా,
ఇవన్నీ టెంపుల్ని నిర్మించడానికి ముందుగానే కట్టి పక్కన పెట్టుకున్నారు. ఇది 190 సంవత్సరాల నాటి ఇవన్నీ శిల్పాలండి. కానీ వీటి డిజైన్లు నిజంగా నిన్న మొన్న చెక్కినవి అన్నట్టున్నాయి. కాకపోతే డస్ట్ ఉన్నాయి అంతే. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇట్లాంటి శిల్పాలు 2000కు పైగా ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు పట్టిందా వాళ్ళకి అనడానికి నిజంగా ఆశ్చర్యం ఏం లేదు. ఎందుకంటే ఆ డిజైన్స్ అవన్నీ చూస్తుంటే చేతితో చెక్కినవా, మిషన్లతో చెక్కినవా, అంత పర్ఫెక్ట్గా అంత నీట్గా ఎవరు చెక్కరేమో అప్పటి వాళ్ళు కాబట్టి నిజంగా అంత బాగా చెక్కారు. ఎంత ఏదైనా మన karnataka temples వాటికి ఉన్న డిజైన్లు, వాటి ఆర్కిటెక్చరు నిజంగా మరి మనం ఎక్కడా చూసుండము. అంతేకాదు ఇంకా నేను చూపిస్తాను చూడండి పదండి. ఈ టెంపుల్ని నిర్మించడానికి ఇవన్నీ చెక్కారంట. ఇవన్నీ చెక్కేటప్పుడే, టెంపుల్ కట్టేటప్పుడే ఆ టెంపుల్ పైన ఆ రాజ్యం పైన దాడి జరగడంతో వీటన్నిటిని నాశనం చేసేసారు. అంతేకాదు సగం ఆల్రెడీ కొంచెం పూర్తయిన టెంపుల్ని కూడా పడగొట్టారు. ఆ టెంపుల్ని కూడా నేను మీకు చూపిస్తాను పదండి, ముందుంటుంది. ఇక్కడ వెళ్ళే దారిలో ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఆ విగ్రహాలు ఎంత అందంగా చెక్కారు ఏంటి అనేది. నిజంగా ఇవి చాలామంది వెళ్ళి చూడలేకపోవచ్చు. నేను ఈ వీడియో ద్వారా ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి చూపించిందని అవుతాను కదా అని నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ డిజైన్ చూడండి, అసలుకి ఎంత అందంగా రూపురేఖలు కానీ ఆ డిజైన్స్ ఎంత బాగా చెక్కారంటే నాకు నిజంగా నోట్లో నుంచి మాటలు రావట్లేదు చెప్పడానికి. ఇంకా ఇక్కడ పార్వతీ శివుల విగ్రహం కూడా ఉంది, నేను చూపిస్తాను. శివుడు పార్వతి అండి, చాలా బాగా చెక్కారు చూడండి ఎంత ముద్దుగా. కాకపోతే కళ్ళు ముక్కు ఇవి ఇంకా పెట్టలేదు, అంటే ఇవి చెక్కేటప్పుడుకే సగం మధ్యలోనే ఉన్నాయి. అంటే ఇలా సగం సగం పూర్తిగాని విగ్రహాలు చాలానే ఉన్నాయి, అవి ఇంకా చూపిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ మొత్తం అసలుకి వీటి ఇక్కడ halebidu అని అంటాం, హొయలేశ్వరం అని అంటాం, కానీ హొయలేశ్వరం అసలు పేరు ద్వారసముద్రం అంట. ఈ ద్వారసముద్రం అని పిలిచేవాళ్ళంట అంతకుముందు. ఈ రాజ్యంపై హొయలేశ్వరుడు దాడి చేయడం వల్ల అది ఇక్కడ అదంతా నాశనం అవ్వడం వల్ల దీనిని halebidu అని పిలిచేవాళ్ళంట. ఈ ఆలయానికి 1248 ఏనుగుల డిజైన్లు కూడా ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి ఇవన్నీ టెంపుల్ని నిర్మించడానికి ఇవన్నీ చేశారు. వీటిలో కొన్ని పాడైపోయినాయి, కొన్ని బాగున్నాయి. ఇదిగోండి ఈ గుడి కట్టేటప్పుడే ఈ రాజ్యంపై దాడి జరగడం వల్ల అవన్నీ ఎక్కడివి అక్కడ పడిపోయాయి. ఇదిగోండి మొత్తం మొత్తం ఖాళీగా ఉంది ఇదంతా, ఇంకా ఏం లేదు. ఇక్కడ పక్కనే చిన్న లేక్ ఉంది. అప్పట్లో రాజులు అక్కడి నుంచి స్నానం చేసి వచ్చి ఇక్కడ పూజలు చేసేవాళ్ళంట, రాజులు రాణులు అందరూ. అంటే ఇక్కడ ఉన్న గైడ్ వాళ్ళు చెప్తున్నారు. గైడ్ వాళ్ళు నాకు అనిపిస్తుంది గైడ్ చేసే వాళ్ళు నిజంగా రియల్గా చూసి చెప్తారా లేకపోతే వాళ్ళు విని వచ్చి చెప్తారో నిజంగా అర్థం కాదు. కానీ ఒకటి వాళ్ళు చెప్పారు అంటే ఏదో ఒక నిజం ఉండే ఉంటుంది. ఇక్కడ పార్క్ కానీ ఇక్కడ మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇంకో టెంపుల్ అని చెప్పాను కదా, ఈ టెంపుల్ని చూపిస్తాను రండి. ఇది అయితే నిజంగా ముందు రెండు వినాయకుడు ఉంటుందండి, ఇంకొకటేమో పూర్తిగా తయారు చేయని వినాయకుడు ఉంటుంది ఒక సైడు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మెయిన్ గుడి దగ్గర గురించి చెప్పాలి అంటే ఇది ఇంకా పూర్తి కాలేదు. మెయిన్ ఇదిగోండి ఈ టెంపుల్ దర్వాజా దగ్గరికి వెళ్ళి అటు ఇటు ఉన్న ద్వారపాలకుల డిజైన్లు, వాళ్ళు వేసుకున్న నగల డిజైన్లు, డ్రెస్ డిజైన్లు, పట్టీలు కాలికి అవి అన్నీ చూడండి. అసలుకి ఎంత బాగుంటుందో అసలుకి చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో ఈ డిజైన్స్ ఇవన్నీ. ఇదిగోండి దాడి జరిగేటప్పుడు చేతులు అవి కూడా ఇరిగిపోయి ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చేతులు కూడా లేవు. ఇట్లాంటివి చాలానే ఉన్నాయి. పైన చూడండి అసలుకి మెయిన్ దర్వాజాకి పైన ఉంటుంది డిజైన్. చాలా అంటే చాలా బాగుంది అండి. ఇక్కడ అసలుకి మన చుట్టూనే ఇంత ఉంటే లోపల గుడి లోపల ఇంకా ఎంత బాగుంటుందో కదా, అసలుకి మాటలు కూడా రావట్లేదు. అసలుకి ఇలాంటి ఆలయాలు నాకు తెలిసినంతవరకు ఎక్కడా ఉండవండి. రెండే రెండు టెంపుళ్ళు నాకు బాగా నచ్చి, అంతేకాదు ఈ కర్ణాటకలో హలిబేడులో చెన్నకేశ్వర స్వామి, హొయలేశ్వర ఆలయం అనేది చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రెండు టెంపుల్ని ఖచ్చితంగా ఎవరైనా విజిట్ చేయండి. ఇదిగోండి చుట్టూ అయితే ఇలాంటి డిజైన్లు ఎంత అద్భుతంగా ఉంటాయి, వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు ఎందుకు పట్టాయి అని అనడానికి ఇవే నిదర్శనం. కొన్ని పగిలిపోయి కూడా ఉన్నాయి చూడండి ఇలాంటి డిజైన్లు. ఈ డిజైన్లలో కింద మీకు ఏనుగుల డిజైన్ కనిపిస్తుంది కదా, ఇలాంటివి 1248 ఏనుగులు ఉంటాయంట. వాటిపైన క్షీరసాగర మదనం ఉంటుంది, ఏనుగులు, మకర అనే జంతువు కూడా ఉంటుంది. ఇదిగోండి కింద క్షీరసాగర మదనం, ఇదిగో ఏనుగు. ఇలాంటి ఎలిఫెంట్ల లైన్స్ 11 లైన్లు ఉంటాయండి. ఈ ఈస్టున 11 లైన్లు, వెస్ట్ పార్ట్ మొత్తం శిల్పాలతో ఉంటుంది. అంతేకాదు వీటిపైన చిత్రాలు ఉన్నాయండి. అసలుకి బ్యాక్ సైడ్ చూపిస్తాను ఇంకా. ఇదిగోండి పైన ఈ పైన చిత్రాలు అసలుకి ఆ భంగిమలు అవి చాలా అంటే చాలా. ఈ లైన్ మొత్తం ఫోర్త్ లైన్ మొత్తం నాట్యాలది చాలా బాగుంది ఆ లైన్ కూడా. ఇక్కడ ప్రతి చిత్రానికి ఒక ప్రాముఖ్యత ఉంది. అసలుకి ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క ప్రాముఖ్యత చెప్పొచ్చు. ఇక్కడ గైడెన్స్ వాళ్ళు గైడ్ చెప్తున్నారు స్టోరీని, నేను చూపిస్తున్నాను చెప్పేసేసి వినొద్దు అన్నారు. నేను ఇందాక చెప్పాను కదా ఒక్కొక్క ఏనుగుకి ఒక్కొక్క ప్రత్యేకత ఒక్కొక్క లైన్లో ఉంది. మొత్తం 1248 ఏనుగులు అని. ఇదిగోండి ఇవే ఆ లైను. ఇంకా చాలా బాగున్నాయి, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తా, చూసేయండి. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది చూడండి. రావణాసురుడు 10 తలలతో తన లంకను నెత్తిన పెట్టుకొని ఉన్నాడు. మొత్తం ఉంది. ఇంకా రామాయణం, మహాభారతం లాంటివి కూడా ఈ చిత్రాలతోనే మొత్తం కవర్ చేశారు. ఇదంతా హోయలేశ్వర్లు నిర్మించిన టెంపుల్ అండి. వీళ్ళైతే మొత్తం 92 టెంపుల్ని నిర్మించారు. అందులో 3 temples మాత్రం మెయిన్, చాలా పెద్దవి.
బేలూరు టెంపుల్ కన్నా ఇది రెండింతలు పెద్దది. చెన్నకేశ్వర స్వామి టెంపుల్ కన్నా హొయలేశ్వరం టెంపుల్ అనేది రెండింతలు పెద్దదిగా ఉంటుంది. ఇక్కడ మొత్తం ఈ ఆలయంలో 2000 శిల్పాలు ఉంటాయి. ఈ టెంపుల్లో 2 ఆలయాలు మాత్రమే ఉంటాయని చెప్పాను కదా, అటు సైడ్ అది, ఇటు సైడ్ ఇది. శాంతలేశ్వర ఆలయం, హొయలేశ్వర ఆలయం చూపించాను కదా. ఇదైతే హొయలేశ్వర ఆలయం మెయిన్ టెంపుల్ లోపల అండి ఇది. వీటి దర్వాజాలు, వీటి ఏంటి పిల్లర్లు ఉంటాయి కదా, పిల్లర్లు ఒక్కొక్క పిల్లర్ ఒక్కొక్కటి, లోపల శివలింగం, శివలింగానికి అటు ఇటు ఇద్దరు ద్వారపాలకులు మళ్ళీ ఇక్కడ ఉంటారండి. పైన డిజైను అసలుకి ఎటు నుంచి చూసినా అద్భుతంగా అంటే అద్భుతం అనే చెప్పొచ్చు. ఇక్కడ నేను విన్నది ఏంటంటే ఏదో ఒక పిల్లర్ నుంచి సౌండ్ ఏదో వస్తుందంట. ఒక్కొక్క పిల్లర్ దగ్గరికి వెళ్ళి నేను చెక్ చేశాను, కానీ నాకేం అనిపించలేదు. అంతకుముందు వచ్చేదంట, ఇప్పుడైతే మరి రావట్లేదేమో. చాలా అంటే చాలా బాగుందండి ఈ టెంపుల్. నేను ఇంకా మిగతా లోపల ఉన్న టెంపుల్ లోపల ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. అంతేకాదు ఈ టెంపుల్కి ముందు అంటే శివుడికి ఎదురుగానే నంది ఉంటుంది. ఆ నంది డిజైన్ కానీ, ఆ నందికి లోపల ఉన్న గంటలు, మెడలో ఉన్న నగల డిజైన్ కానీ అద్భుతం అండి అసలుకి. ఇక్కడ ఒక నంది ఉంటుంది, మళ్ళీ నందికి ఎదురుగా డైరెక్ట్ బయట గుమ్మానికి ఇదిగోండి ఈ ఎదురుగా నంది ఉంటుంది. ఇది కూడా ఎక్కడ జరగదు, ఇక్కడ మాత్రమే ఉంటుంది. 2 నందులు ఉంటాయండి ఇక్కడ. నేను అవి కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇదండి హొయలేశ్వరం టెంపుల్ గురించి. ఈ టెంపుల్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది నేను ఫుల్ వీడియో అయితే చూపిస్తున్నాను. ఎవరైనా ఈ టెంపుల్ని విజిట్ చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కింద నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కర్ణాటకలో చూడదగ్గ temples ఏమన్నా మీకు తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా విజిట్ చేస్తాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈ టెంపుల్ విజిట్ చేసిన తర్వాత. ఎందుకంటే పురాణాలలో అంటే మనము ఎప్పుడు మనం వెళ్ళే 4 టెంపుల్స్నే చూస్తాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ temples, వాటి చరిత్రలు నిజంగా చూస్తున్నాను. అంతేకాదు చిన్న ఏజ్లోనే పిల్లలకి ఇలాంటివి చూపించడం చెప్పడం వల్ల వాళ్ళకి కూడా ఒక అవగాహన వస్తుంది కదా. అసలుకి టూరిజం ప్లేస్ అంటే ఎంతమంది వస్తారు, రకరకాల మెంబర్స్ కదా. మరొక కొత్త టెంపుల్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.